మహిళలు వ్యాపారంగా అభివృద్ధి చెందాలని కోయిలకొండ లో మహిళా సంబరాల్లో నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికారెడ్డి మాట్లాడారు.
ఒకసారి చూడండి అన్న, అందరు చూడండి అన్న ఒకసారి.
కొద్దిగా వెనక్కి జరగండి. చక్రణ కొద్దిగా జరగానా?
చిట్టెం పర్ణికారెడ్డి గారి నాయకత్వం, చిట్టెం పర్ణికారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, కాంగ్రెస్.
జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి పాల్గొని మాట్లాడుతూ మహిళలకు అన్ని రకాల సదుపాయాలు కలుగజేస్తామని, వారు వ్యాపారంగా అభివృద్ధి చెందాలని ఆమె సూచించారు. ప్రభుత్వ పథకాలను ఉపయోగించుకొని వారి కుటుంబాలను అభివృద్ధి చేసుకోవాలని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కోయిలకొండ మండల మహిళా సమాఖ్య సభ్యురాళ్ళు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.